భారత్ క్రికెట్ దిగ్గజాలు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరు కూడా సడన్ గా రిటైర్మెంట్ ప్రకటించడం అందరినీ కూడా ఆశ్చర్యపరిచిన విషయం. నిజానికి టీ ట్వంటీ నుంచి వాళ్ళు తప్పుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా టెస్ట్ ఫార్మేట్ మీద ఖచ్చితంగా అనుమానాన్ని వ్యక్తపరిచారు. ఎందుకంటే టెస్ట్ క్రికెట్లో చాలా మంది ఆటగాళ్ళు వెళ్ళిపోతే ఎలాగా, అదొక ట్రెడిషనల్ ఫార్మాట్ క్రికెట్ కదా అనుకున్నారు. టీ ట్వంటీలో నుంచి పక్కకు తప్పుకోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఐపీఎల్లో కొన్ని వేల మంది యువ ఆటగాళ్ళు వస్తారు. సో పా కొత్త నీరు రావడంతో పాత నీరు ఖచ్చితంగా పక్కకు వెళ్తూ ఉంటుంది. అయితే టెస్ట్ క్రికెట్ గురించి రోహిత్ శర్మని, విరాట్ కోహ్లీని ఇద్దరిని అడిగినప్పుడు వాళ్ళిద్దరి సమాధానం ఏంటి అంటే, మేము ఇంకా టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అవ్వాలనుకోవటం లేదు అని చెప్పేసి వాళ్ళిద్దరి సమాధానం ఉంది. అయితే అలా చెప్పిన ఒక నెల రోజులు నలభై ఐదు రోజుల తేడాతో ఇద్దరు పక్క పక్కనే రిటైర్ అవ్వటం అందరినీ షాక్కి గురిచేసింది. అయితే ముఖ్యంగా డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై ఏడు వరకు ఖచ్చితంగా రోహిత్, విరాట్ ఉంటారని అనుకున్నారు. రోహిత్ కన్నా ఎక్కువగా విరాట్ కోహ్లీ టెస్ట్కి సంబంధించి చాలా అంటే చాలా అద్భుతంగా తన యొక్క కెరియర్ను ముందుకు నడిపించుకుంటూ వెళ్ళాడు. ధోని తర్వాత ఇక కోహ్లీ భారత జట్టు టెస్ట్ క్రికెట్ జట్టుని చాలా అద్భుతంగా మలిచాడు. అయితే ఇక ఈ క్రమంలో అందరికీ ఏం తెలిసింది అంటే, గౌతమ్ గంభీర్ ఎప్పుడైతే హెడ్ కోచ్గా వచ్చాడో రోహిత్ శర్మ మీద, అశ్విన్ మీద, అలాగే విరాట్ కోహ్లీ మీద చాలా ఎక్కువగా ఒత్తిడి తీసుకొచ్చాడు. వీళ్ళ ముగ్గురు విషయంలోనే కాదు, చాలా మంది సీనియర్ ఆటగాళ్ల విషయంలో బాగా పొమ్మనలేక పొగ పెట్టడం అన్నట్టుగానే వీళ్ళ వ్యవహారం జరిగింది. అయితే సొంత గడ్డ పైన న్యూజిలాండ్తో ఓటమి పాలవ్వటం ఇంకాస్త అగ్నికి ఆజ్యం పోసింది. అయితే ఇక ఆ తర్వాత ఇమీడియట్ గా బీసీసీఐ వాళ్ళు రోహిత్ శర్మతో మీటింగ్ పెట్టడము, దానిలో కోహ్లీ కూడా అటెండ్ అవ్వటము, ఆ మీటింగ్ జరిగిన కొన్ని రోజులకే ఐపీఎల్ తర్వాత ఐపీఎల్ మధ్యలోనే ఇంకా వీళ్ళు రిటైర్మెంట్ ప్రకటించడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. అయితే క్రికెట్ వర్గాలు ఇచ్చిన సమాధానం ఏంటి అంటే, రోహిత్ శర్మని వెళ్ళిపోవాలి, రిటైర్మెంట్ ప్రకటించాలని ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అయితే ఆ సమయంలో కోహ్లీ కన్నా కూడా ఎక్కువగా రోహిత్ శర్మ మీదే ఆ ప్రెషర్ పడింది. అయితే అప్పట్లో రోహిత్ శర్మ చెప్పిన మాటలు ఏంటంటే, నేను రిటైర్ అవ్వడానికి సిద్ధంగానే ఉన్నాను, కానీ నా తదనంతరం అంటే నేను వెళ్ళిపోయిన తర్వాత జట్టు ఏ రకంగా పుంజుకుంటుంది, జట్టుకి కరెక్ట్ కెప్టెన్ ఎవరు అనే విషయం మీద క్లారిటీ వచ్చిన తర్వాతే నేను ఖచ్చితంగా రిటైర్ అవుతానని చెప్పడం జరిగింది. అయితే అలా చెప్పిన తర్వాత టెస్ట్ ఫార్మేట్కి సంబంధించిన గేమ్స్ ఏమీ జరగలేదు. మొత్తం అంతా కూడా టీ ట్వంటీ, ఐపీఎల్ వాటి మీదే దృష్టి కేంద్రీకరించడం జరిగింది. ఈలోపు గౌతమ్ గంభీర్ అర్జెంటుగా శుభ్మన్ గిల్ని కెప్టెన్ చేస్తాడు. దాంతో ఇక రోహిత్ శర్మ కూడా అంటే అప్పటికి ఇంకా బయట ప్రకటన రాలేదు, కానీ క్రికెట్ అంతర్గత వర్గాల్లో ఏం జరిగింది అంటే ఆ శుభ్మన్ గిల్ని లేదంటే కేఎల్ రాహుల్ని వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని కెప్టెన్ చేయాలని అనుకున్నారు. అయితే అప్పట్లో రోహిత్ శర్మ జస్ప్రీత్ బుమ్రాని రికమెండ్ చేశాడు. కానీ రోహిత్ శర్మ మాటను అటు అగార్కర్ కానీ ఇటు గంభీర్ కానీ వినలేదు. అయితే నిజానికి రోహిత్ శర్మ తోటి ఆటగాళ్ల విషయంలో తన వాళ్ళ ఆట ఎలా ఉంటుందనే విషయమై బాగా పట్టుంది. కానీ ఆ విషయాన్ని అస్సలు గమనించని గౌతమ్ గంభీర్ కానీ లేకపోతే అజిత్ అగార్కర్ కానీ రోహిత్ శర్మ మాటలు పక్కన పెట్టారు. దాంతో రోహిత్ శర్మకి ఒక విషయం అర్థమైంది, ఇక నేను ఈ టెస్ట్ క్రికెట్లో ఉంటే నాకు కనీసం జట్టులో చోటు కూడా దక్కదు అన్న వ్యాఖ్యలు తను తనకి చాలా గట్టిగా వినిపించాయి. ఎందుకనంటే అప్పటికే చాలా మంది క్రికెట్ పెద్దలు కానీ ఇండైరెక్ట్ గా గౌతమ్ గంభీర్ కానీ జట్టులో సీనియర్ ఆటగాళ్ళకి సంబంధించి కొన్ని సవరణలు చేస్తున్నాము అన్న మాట కూడా అనడం జరిగింది. అయితే ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న రోహిత్ శర్మ ఇక పక్కకు తప్పుకోవడమే కరెక్ట్ అని అనుకున్నాడు. అయితే ఇక రోహిత్ శర్మ ఎప్పుడైతే టెస్ట్ క్రికెట్ నుంచి బయటకు వచ్చాడో అప్పుడు విరాట్ కోహ్లీ మీద ఎక్కువగా ప్రెషర్ పడింది. అయితే విరాట్ కోహ్లీ కూడా తన తనకు సంబంధించి అంటే రోహిత్ శర్మ వెళ్ళిపోవడం కోహ్లీకి నచ్చలేదు. దానికి తోడు ఇక్కడ ఇంకొక పెద్ద టాపిక్ చాలా వైరల్ అయింది. అదేంటంటే ఎప్పుడైతే సొంత గడ్డ పైన న్యూజిలాండ్తోనో ఆ తర్వాత ఇంగ్లాండ్తోనో ఓటమి పాలైందో మన భారత జట్టు టెస్ట్ క్రికెట్లో, ఆ సమయంలో ఏం జరిగిందంటే కుటుంబ సభ్యుల్ని ఇక రానివ్వడం రానివ్వడం జరగలేదన్నమాట. అంటే కుటుంబ సభ్యులు రాకూడదు, ఎక్కడికి వెళ్తే అక్కడికి విదేశాలకి, కేవలం వాళ్ళకి ఒక నెల రోజులకి ఒకటే రోజు వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీని కలుసుకునే అవకాశం ఉంది, ఇలా రకరకాలుగా పెట్టారు. అయితే ఇటు విరాట్ కోహ్లీ కానీ అటు రోహిత్ కానీ ఇప్పుడే వాళ్ళ చిన్న వాళ్ళకి పుట్టిన పిల్లలు పెరుగుతూ పెరుగుతుండడం ఎదగటం ఎదుగుతూ ఉండడం జరుగుతుంది. అయితే మిగతా యువ ఆటగాళ్ళందరికీ ఇప్పుడిప్పుడే పెళ్ళిళ్ళు అవుతున్నాయి, లేకపోతే ఇంకా కొంతమందికి చాలా మందికి పెళ్ళిళ్ళు కూడా కాలేదు. అయితే ఇక ఈ సమయంలో ఫ్యామిలీకి దూరంగా ఉండండి అని చెప్పడం ఎవరికి నచ్చలేదు. ఇది గౌతమ్ గంభీర్ తీసుకొచ్చిన రూల్. అంటే గౌతమ్ గంభీర్ శతవిధాలా ప్రయత్నించాడు, ఎలాగైనా సరే పాత నీరు బయటికి పంపించి కొత్త నీరుని తీసుకురావాలి. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే వన్డేలకి కూడా రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ విషయంలో ఇలాగే జరుగుతుందా అనేది ప్రశ్న. కానీ ఇప్పుడు గౌతమ్ గంభీర్కి ఊహించని షాక్ ఇచ్చింది బీసీసీఐ. ఇప్పటికే ఇంగ్లాండ్ గడ్డపైన భారత జట్టు తడబడుతుంది. కోహ్లీ లేని లోటు, రోహిత్ లేని లోటు చాలా స్పష్టంగా కనపడుతుంది బీసీసీఐకి. అంటే ఇక గౌతమ్ గంభీర్ తీసుకున్న నిర్ణయం, వాళ్ళ మీద తీసుకొచ్చిన ఒత్తిడి తప్పు అని అర్థమైపోయింది. దాంతో ఇప్పుడు బీసీసీఐ ఒక ప్రకటన విడుదల చేసింది. బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా అటు రోహిత్ కానీ ఇటు కోహ్లీ కానీ ఇద్దరూ కూడా ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ ఆడడానికి రెడీగా ఉన్నారని, వారు వన్డే క్రికెట్కు అందుబాటులో ఉంటారు అని తెలపడం జరిగింది. రోహిత్ విరాట్ లేని లోటు మాకు కనిపిస్తోందని, కానీ టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అవ్వమని నేను చెప్పలేదు అంటూ బయటకి ఆ విధంగా ప్రకటన చేశారు. దీనిపైన రాజీవ్ శుక్లా మాట్లాడుతూ బీసీసీఐకి ఒక స్పష్టమైన విధానం ఉందని, దాని ప్రకారం ఏ ఆటగాడు ఏ ఫార్మాట్ నుంచి రిటైర్ అవ్వ అవ్వాలని చెప్పడం జరగదని అన్నారు. రిటైర్మెంట్ అనేది పూర్తిగా ఆటగాళ్ల మీద వ్యక్తిగతంగా ఉంటుందని చెప్పడం జరిగింది. టెస్ట్ ఫార్మాట్ నుంచి తప్పుకోవాలన్న నిర్ణయం కూడా ఆ ఇద్దరు ఆటగాళ్లు తీసుకోవాలని చెప్పడము జరిగింది. అయితే విరాట్ కోహ్లీ వయసు ప్రస్తుతం ముప్పై ఆరు సంవత్సరాలు. అయితే తను ఫిజికల్గా చాలా ఫిట్గా ఉన్నాడు. అయితే కోహ్లీ తన కెరియర్లో మూడు వందల రెండు వన్డే మ్యాచ్లు ఆడి ఏకంగా పద్నాలుగు వేల పరుగులకు పైగానే సాధించాడు. ఇందులో డెబ్బై నాలుగు అర్ధ సెంచరీలు, యాభై ఒక్క సెంచరీలు ఉన్నాయి. వన్డే క్రికెట్లో అత్యధిక సెంచరీలు చేసిన బ్యాట్స్మెన్గా కూడా కోహ్లీ ప్రపంచ రికార్డు సృష్టించాడు. అలాగే కోహ్లీ టెస్ట్లో కూడా నూట ఇరవై మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడి తొమ్మిది వేల రెండు వందల మూడు పరుగులు సాధించాడు. నూట ఇరవై ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడి నాలుగు వేలకు పైగానే పరుగులు సాధించాడు. అలాగా కో అటు కోహ్లీ గురించి కానీ రోహిత్ గురించి కానీ చెప్పాలంటే చాలా ఉంది. రోహిత్ శర్మ వయసు ప్రస్తుతం ముప్పై ఏడు సంవత్సరాలు. రోహిత్ శర్మ రెండు వందల డెబ్బై మూడు వన్డేలు ఆడి ప ఇంకా పదకొండు వేల పరుగులకు పైగా సాధించాడు. ఇందులో ముప్పై రెండు సెంచరీలు, యాభై ఎనిమిది అర్ధ సెంచరీలు ఉన్నాయి. వన్డేల్లో కూడా తను అత్యధిక స్కోర్ సాధించింది రెండు వందల అరవై నాలుగు పరుగులు. అదొక రోహిత్ పేరు మీదే ఆ రికార్డు ఉంది. రోహిత్ అరవై టెస్ట్ మ్యాచ్లు ఆడి నాలుగు వేల మూడు వందల పరుగులు సాధించాడు. నూట యాభై తొమ్మిది పరుగులు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడి నాలుగు వేల రెండు వందల పరుగులు చేశారు. ఇక రోహిత్ కెప్టెన్గా భారత జట్టుకు రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్, రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్స్ను అందించాడు. అయితే ఇక ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై ఏడుకి సంబంధించిన వన్డే ప్రపంచ కప్ కూడా రోహిత్ శర్మ సాధించాలని చాలా పట్టుదలగా ఉన్నాడు. అంతేకాకుండా ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది అభిమానులకు చాలా పెద్ద శుభవార్త. అదేంటంటే ఇప్పటి వరకు టీ ట్వంటీ టెస్ట్ ఫార్మాట్కి సంబంధించి చకచక రిటైర్మెంట్ తీసుకున్న కోహ్లీ రోహిత్లో ఇక వన్డే కూడా చాలా తొందరగా త్వరలోనే గుడ్ బై చెప్పేస్తారు అనుకున్న వాళ్ళు కాస్త ఖచ్చితంగా వాళ్ళు రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ వరకు ఉంటారు అని బీసీసీఐ అధికారికంగా చెప్పింది. దీన్ని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటంటే వీళ్ళిద్దరిని కూడా బీసీసీఐ ఇప్పుడు కనుక రిటైర్మెంట్ ప్రకటించేలా చేస్తే వన్డే ఫార్మాట్ నుంచి ఇంకా టీమిండియా చాలా కుప్పకూలిపోతుంది. సో ఒక రకంగా వీళ్ళిద్దరూ వన్డేల్లో ఉండి ఆ వన్డే ఫార్మాట్ని పైకి తీసుకెళ్లే లోపు యువ ఆటగాళ్ళు కొంతవరకు ఈ యొక్క ఫార్మాట్స్ని పైకి తీసుకొచ్చి మళ్ళీ భారత జట్టుని పైకి నిలబెడితే అటు రోహిత్ కోహ్లీ లేని లోటు తీరుతుంది. వాళ్ళ ఆకాంక్ష ఏదైతే భారత జట్టు మేము రిటైర్ అయినా కూడా ముందుకు వెళ్ళాలి అన్న ఆశ నెరవేరుతుంది. ఎందుకంటే చాలా జట్లు గతంలో అద్భుతంగా ఉండేవి ఇప్పుడు కింద పడ్డాయి. దానిలో వెస్టిండీస్ ఒక జట్టు అని చెప్పుకోవచ్చు. అలాగా నెక్స్ట్ తరం బాగుంటేనే ఆట ముందుకు వెళ్తూ ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే టీ ట్వంటీలకు సంబంధించి సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా వీళ్ళందరూ బాగా రాణిస్తున్నారు. సో టీ ట్వంటీ మీద పెద్దగా బెంగ లేదు, టెస్ట్ వన్డేలకే బెంగ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.